వాళ్ళకు పురాతన నాణ్యాలు లభించాలనే సమాచారం మేరకు ముద్దూరు వంటలో తహసీల్దార్ గారి మరియు కొన్ని చల్లడం జరిగింది నిన్న ఇక్కడ పొలంలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా వాళ్ళు తవే సందర్భంలో ఒక రాతితో తయారు చేసిన ఒక డబ్బా ఒకటి బయటపడ్డానికి దాన్ని తెచ్చి కూలీలు చూపించడం జరిగింది దాన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఒక అవసర వ్యక్తిని పిలిపించి వాటిని చూడగా ఒక వెండి నాణ్యాలుగా వాటిని గుర్తించారు విధంగా వాటి అన్నిటి కలిపి రైతు రెండు వందల ముప్పై ఎనిమిది గ్రాములు ఉన్నాయి అన్ని కలిపి ఇరవై నాణ్యాలు రెండు చేతి ఉంగరాలు ఉన్నాయి అన్నీ కూడా వెండి సంబంధించినవి ఉన్నాయి వీటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి ఫోటో పంపించి వారి ద్వారా విచారించగా అవి అసభ్యాహి కాలానికి చెందినట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సంవత్సరాల కింద చలామణి ఉన్న నాణ్యాలుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది దీన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి గారికి పంపించి చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకున్న కొడతారు అదేవిధంగా ఎవరు కూడా ఇక్కడేదో లభిస్తున్నాయని దీన్ని మళ్ళీ మంత్రాలు తంత్రాలు ఆ విధంగా ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించవద్దు అక్కడ ఎలాంటి వాటిని కూడా చేసి కూడా తవ్వకాలి అక్కడ ఆ విధంగా ఏమైనా చేసినట్లయితే ఎవరికన్నా ఇలాంటివి దొరికితే వెంటనే పో పోలీస్ వారికి కానీ రెవెన్యూ వారికి కానీ అందజేయాలి అలాంటి చట్టపరులు చేసి తంత్రాలు ఏమైనా చేసినట్లయితే చట్టపరంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం ప్రజలెవరు కూడా అలాంటి వాటిని అపోహలు నమ్మవద్దు அதுக்கு கொஞ்சம் அது